ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, శుభాకాంక్షలు, నీకోసమై ఒక గొప్ప సహాయానికి నీ వద్దకు ఒక వ్యక్తి రాబోతున్నాడు. మరి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకో అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది మనం అప్పుడప్పుడు మనకు ఎదురయ్యేటటువంటి సమస్యలతో విసుగు చెందుతూ ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటప్పుడు మనకు తగినటువంటి మంచి పరిష్కారం దొరకాలని ఎవరైనా కానీ అనుకుంటాం కదా. సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం అయితే చాలా చక్కగా తెలియజేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మనకైతే శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. వారి phone number nine zero three zero one zero eight two double nine. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. శుభాకాంక్షలు, నీకోసం ఒక మంచి తీపి కబురుతో రేపు నీకు సహాయం కోసం ఒక వ్యక్తిని పంపించబోతున్నాను. ఆ వ్యక్తి రాకతో నీ సమస్య మొత్తం తొలగిపోయి, నీ కష్టమంతా కూడా తొలగిపోయి, నీ కష్టంలో నీ సమస్యలో ఒక గొప్ప మార్పు అయితే వస్తుంది. తద్వారా నువ్వు ఎదుర్కొంటున్నటువంటి కష్టం శాశ్వతంగా పరిష్కరింపబోతుంది. కలలో కూడా ఊహించని విధంగా నీ జీవితం మారబోతుంది. మంచి శుభగడియలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా తీపిని సిద్ధం చేసుకో. మరి అందరి నోరు తీపి చేయాలి కదా. ఈలోపు నువ్వు ఈ ఒక్కసారి సాయి మందిరానికి వెళ్ళి సాయికి నీకు నీ శక్తి మేర ఏదైనా కానీ నివేదించాలి అని అనుకుంటే వెళ్ళి సాయి మందిరానికి వెళ్ళి నివేదించిరా. నీ మనసుకు తృప్తిగా ఉంటుంది. అలాగే నీవు అనుకున్నటువంటి పనిలో కూడా విజయం లభిస్తుంది. నీకు పట్టినటువంటి దుర్గతులన్నీ కూడా ఈ రోజు నుండి తొలగిపోబోతున్నాయి. ఎందుకంటే రేపు ఆ వ్యక్తి రాకతో నీ జీవితంలో గొప్ప సహాయం నీకు అందబోతుంది కాబట్టి ఈ రోజు నుండి నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఒక్కొక్కటి మంచి మంచి శుభగడియలు ప్రారంభం కాబోతున్నాయి. ఇకపై అంతా కూడా ప్రశాంతతతో కూడినటువంటి జీవితమే నీకు లభించబోతుంది. నీవు మనసులో ఏదైతే ఇన్ని రోజులు కూడా బాబా నాకున్నటువంటి కష్టం పూర్తిగా తొలగించు, నాకంతా మంచే జరగాలి, నా బిడ్డలకు అలాగే నాకు కాస్తైనా మనశ్శాంతిని ప్రసాదించు తండ్రి అని అడుగుతూ ఉన్నావు కదా, అదంతా కూడా నీకు లభించబోతుంది. ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు ముందుగా నువ్వు చేయవలసింది ధైర్యంగా ఉండడం అని చెప్పాను కదా. ఆ ధైర్యమే ఈరోజు నువ్వు బయటపడేందుకు నీకు మొదటి మెట్టుగా గొప్ప సహకారంగా నీకు నీ పక్కన నిలిచింది. ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని నువ్వు అవహేళన చేసుకోకూడదు. ఎందుకంటే ఏ క్షణంలోనైనా సరే నీ జీవితంలో మార్పులు రావచ్చు. ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆ పరిస్థితుల్లోకి కొత్త పరిస్థితులు రావచ్చు. కాబట్టి ఎప్పుడు మనం ఉన్నటువంటి పరిస్థితిని చూసుకొని జీవితంలో జరగబోయే దాని గురించి అంచనాలు వేసుకోకూడదు. ఇక ఇంతేనేమో నా జీవితం, ఇక ఎప్పుడూ కూడా సంతోషం అనేది నా జీవితంలోకి రాదేమో అనేటటువంటి ఒత్తిడికి అస్సలు గురి కాకూడదు. నీ మనసు ఇప్పటికే ఎంతో ఒత్తిడికి నలిగిపోతూ ఎంత బాధపడుతూ ఉందో, ఎంత బాధకు గురవుతూ ప్రతిరోజు కూడా ఎవరికీ చెప్పుకోలేక నరకయాతన అనుభవిస్తూ ఉన్నావో నేను అర్థం చేసుకోగలను. నీ కష్టంతో నువ్వు నీ బిడ్డలను, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరినీ కూడా సమభావంతో ఎవరికి ఏం కావాలో అన్నీ సమయానికి అందిస్తూ ప్రతి ఒక్కరి ఆలనా పాలనా చూసుకుంటూ అందరి మన్ననలను పొందుతున్నావు. కాకపోతే నీకు రావాల్సినటువంటి ధనం కావచ్చు, లేదా నీకు దక్కవలసినటువంటి గౌరవం కానీ ఏదీ కూడా దక్కడం లేదు. అడుగడుగున సమస్య మీద సమస్య ఎదురవుతూ నీకు ఏదో ఒక విధంగా నీ పనిలో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. దానివలన నీ మనసు ఎంతో కలత చెందుతూ, నీ మనసు కూడా ఎంతో ఆందోళన చెందుతూ అనేక రకాలుగా ఒత్తిడికి గురవుతూ ఉంటుంది. నాకు తెలుసు కదా, ఆ సమస్యను నేను ఎలా తొలగించాలో కూడా ఈ బాబాకు తెలుసు. నీకు తప్పకుండా నీ మనసుకు ప్రశాంతత చేకూరేలా గొప్ప సహాయాన్నే అందివ్వబోతున్నాను. కాబట్టే నీకు శుభాకాంక్షలు కూడా ముందుగానే తెలియజేస్తున్నాను. నీకు ఏ విధమైనటువంటి బాధ కలిగినా, నీవు నన్ను తలుచుకున్నా తలుచుకోలేకపోయినా నేను మాత్రం నిన్ను సదా కాపాడుకుంటూనే ఉంటానని నువ్వు నమ్మావు కదూ. ఆ నమ్మకమే ఈరోజు నీకు ఒమ్ము కాకుండా జాగ్రత్తగా మంచి బాటలో నడిచేందుకు గొప్పగా ఉపయోగపడుతుంది. కాలం పెట్టే పరీక్షలకు నీవు అతీతుడు కావు కదా. ఎంతటి వారైనా కానీ ఆ పరీక్షలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే. ఆ పరీక్షలను ఎదుర్కొన్న తరువాత ఆ పరీక్షల్లో మీరు విజయం పొందాల్సిందే. ఒక్కొక్కసారి అపజయం పాలైనా కూడా నిరాశకు, ఒత్తిడికి గురికాకుండా పడిన పత్రి పడినటువంటి ప్రతిసారి కూడా పైకి లేచి ఎన్నిసార్లైతే మీకు ఎదురు దెబ్బలు తగులుతాయో అన్నిటినీ కూడా ఓడ్చుకొని నిలబడిన నాడు జీవితంలో మీరు కనీ విని ఎరుగని విధంగా గొప్ప విజయాన్ని చవిచూస్తారు. శ్రమించడం, అలాగే కష్టపడడం, దేని గురించైనా కానీ పోరాడడం, ఇవన్నీ కూడా మీ కర్తవ్యమే. అందుకు కావలసినటువంటి శక్తిని, సంపదను ఇవ్వడం ఈ బాబా కర్తవ్యం. నీవు అనుకున్న విధంగా జరగకపోతే నిరాశలో కూరుకుపోవద్దు. ఎందుకంటే ఆ నిరాశ అనేది నీలో ఉన్నటువంటి ప్రతిభను పూర్తిగా మరిపించేలా చేస్తుంది. నీపై నీకు నమ్మకం, ఏదైనా కానీ నేను సాధించగలను అనేటటువంటి అచంచలమైనటువంటి విశ్వాసంతో ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడు సమస్తము కూడా నీ దగ్గరకు వస్తాయి. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి వారికి నీకు ఏ విధమైనటువంటి జీవితం లభిస్తుందో చూసి నివ్వెరపోబోతున్నారు. ఏ విధమైనటువంటి సమాధానం కూడా నువ్వు వారికి ఇవ్వనవసరం లేదు. భగవంతుడి నుండి వారికి సరైనటువంటి సమాధానం దొరకబోతుంది. ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టిన వారు కూడా తోక ముడుచుకొని ఇక నీ వద్ద క్షమాపణలు చెప్పుకునేటటువంటి రోజు వస్తుంది. నీ కుటుంబ క్షేమానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్త రేపు ఒక వ్యక్తి ద్వారా వినబోతున్నావు. అది నా రూపంలోనే ఏదో ఒక మంచి సమాచారాన్ని నీకు అందివ్వబోతున్నాను. నువ్వు కోరుకున్నట్లే నీ సమస్యలకు ముగింపు పలకబోతున్నాను. వాటన్నిటినీ కూడా పూర్తిగా తొలగించేందుకు ఆ మనిషి రాకతో నీ జీవితంలో శుభగడియలు ప్రారంభమవుతాయి. నీవు నాయందు ఉంచినటువంటి నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితిలో కూడా వమ్ము చేసుకోను. సదా నీకు అండగా తోడుగా ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. నా బిడ్డలను సరైనటువంటి మార్గంలో నడిపించేందుకు తల్లిదండ్రులుగా మీరు నీ మీ బిడ్డలకు మంచి చెడులు ఏ విధంగా తెలియజేస్తారో అదేవిధంగా నా బిడ్డలకు కూడా నేను మంచి చెడులను సరైనటువంటి మార్గంలో వారిని నడిపించేందుకు ఎప్పుడూ కూడా నేను శ్రమిస్తూనే ఉంటాను. మేము ధనహీనులమై ఎన్నో కష్టాలు పాలయ్యాం బాబా, ఎంతగానో అవమానాలు పాలయ్యాము, మాకు డబ్బు లేకపోవడం మాకున్నటువంటి లోపమా అని ఎన్నోసార్లు నన్ను అడిగావు కదూ. ఆ డబ్బు వలన నీకు ఉన్నటువంటి అప్పులు కావచ్చు, లేదా అవమానాలు కావచ్చు, ఇంకా నువ్వు కోరుకున్నటువంటి మంచి జీవితం కావచ్చు, ఏదైనా కానీ నీకు అతి త్వరలోనే లభించబోతుంది. ఎందుకో ఈ క్షణం వరకు ఇంకా నాకు కష్టమైతే తొలగిపోలేదనని అనిపిస్తుంది బాబా అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఆ కష్టం నీ నుండి పూర్తిగా ఒకేసారి తొలగిపోదు కదా, మెల్లమెల్లగా కాస్త కాస్త పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి కాస్త ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు. ఒకేసారి ఏ కష్టం కూడా శాశ్వతంగా నివారింపలేదు. ఈరోజు నీ జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి రోజుగా మారిపోతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచే నీకున్నటువంటి కష్టాలు ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. సంతోషకరమైనటువంటి రోజుగా ఈ రోజు నుండే మారబోతుంది. నీ కుటుంబానికి పట్టినటువంటి దారిద్ర్యం తొలగించుకోవడానికి అవసరమైనంత ధనం నీకు ఒక వ్యక్తి ద్వారా చేకూర్చబోతున్నాను. అది కూడా నీ ధనమే, నువ్వు కష్టపడి సంపాదించుకున్నటువంటి ధనమే. నువ్వు పోగొట్టుకున్నాననేటటువంటి బాధలో ఇన్ని రోజులు నిరాశ చెందుతూ ఉన్నావు కదూ, నీ ధనం ఎక్కడికి పోలేదు, నా వద్దే సురక్షితంగా ఉంది. నీ జీవితం మంచి స్థాయికి చేరుకోబోతుంది. నువ్వు కోరుకున్న విధంగా నీ బిడ్డల భవిష్యత్తు ఉండబోతుంది. అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లుగా జరగబోతుంది. విజయం చివరికి నీ సొంతమైంది. నిన్ను ఎల్లవేళలా నేను కాపాడుకుంటానని నువ్వు ఎప్పుడూ కూడా నమ్ముతూ ఉన్నప్పుడు నేను నీ చేతిని మరి ఎలా విడిచిపెడతాను చెప్పు? సదా నీతోనే ఉంటూ నిన్ను జాగ్రత్తగా నీ చేతిని విడిచిపెట్టకుండా కాపాడుకుంటూ వస్తాను.
ఇప్పటి వరకు ఉన్నట్లుగా ఓర్పుగా ఉండు. నాపై విశ్వాసాన్ని కలిగి ఉండు. శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఆ తరువాత అంతా నేనే చూసుకుంటానని భారం నాపై మోపు. ఎల్లప్పుడూ కూడా నీకు అంతా రక్షణగా, ఒక గొప్ప రక్షణ కవచంగా మారి నీకు తోడు నీడగా ఈ బాబా ఎప్పుడూ ఉంటాడని మర్చిపోవద్దు. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం, అలాగే ఈ సందేశం మన మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని నాకైతే అనిపించింది. మీ అందరికీ కూడా ఈ వీడియో కనుక నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.